Hello everyone, welcome back to my channel Sahithya ideas and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇదైతే మండే రోజు తీసిన వ్లాగ్ అండి. ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు 2 డేస్ టైం అయితే పట్టింది. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మన ఛానల్లోని వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. మార్నింగ్ మార్నింగ్ మా ఇంటి దగ్గర క్లైమేట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ఎంజాయ్ చేయండి. మార్నింగ్ లేకగానే బేసిక్ పనులు అయితే కంప్లీట్ చేసేస్తాను. మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు నైట్ డిన్నర్ చేసిన వెంటనే హౌస్ మొత్తం క్లీన్ చేసేస్తాను. అలాగే బౌల్స్ కూడా కడిగేసి కిచెన్ కూడా నీట్గానే పెట్టేస్తాను. అయినా మార్నింగ్ లెగిసిన వెంటనే ఇల్లు అయితే మళ్ళీ ఒకసారి ఊడుస్తాను. ఏమీ తినకపోయినా సరే నైట్ నిద్రపోయి మార్నింగ్ లెగిచిన తర్వాత మనం ఎలాగైతే బ్రష్ చేస్తామో హౌస్ కూడా అంతే. డస్ట్ ఏం లేకపోయినా సరే మార్నింగ్ లెగిసిన వెంటనే మళ్ళీ ఇల్లు అయితే ఊడ్చాలి, ఎందుకంటే పాచి కసువు ఇంట్లో ఉంచుకోకూడదు. డస్ట్ ఉన్నా లేకపోయినా నేనైతే కంపల్సరీ హౌస్ అయితే ఊడుస్తాను మార్నింగ్ లెగంగానే. ఆఫీస్కి వెళ్ళి పనిచేసే మగవాళ్ళకి షిఫ్ట్ వైజ్ కానీ లేదంటే ఇన్ని గంటలు డ్యూటీ అని ఉంటుంది. బట్ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి మాత్రం ఇన్ని గంటలు డ్యూటీ అని ఏముండదు. 24 గంటలు చేస్తూనే ఉన్న పని వస్తూనే ఉంటుంది. ఇక్కడ కూడా బద్దకించకుండా నేను నా ఇంట్లో పనులు ఎలా కంప్లీట్ చేసుకుంటానో ఈ వీడియోలో అయితే చెప్తాను. నాకు కూడా ఒక్కొక్కసారి చాలా బద్ధకంగా ఉంటుంది. బట్ అలా బద్ధకంగా అనిపించినప్పుడు నేనేం చేస్తాను, ఏ tips fallow అవుతాను అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రిఫర్ చేయబడుతుంది. ఇదైతే మండే రోజు తీసిన వ్లాగు. మ్యాక్సిమం ఈ మధ్య నేను డైలీ పూజ చేసుకుంటున్నాను మార్నింగ్ టైంలో. మార్నింగ్ అండ్ ఈవినింగ్ 2 పూట్ల పూజ చేసుకోవడం అంటే నాకు ఇష్టం. బట్ మా పిల్లలతో కుదరట్లేదు. డైలీ మార్నింగ్ టైంలో అయితే పూజ చేసుకుంటున్నాను. కొంచెం ఎర్లీగానే లెగుస్తాను. లెగిసి ఏవైనా పనులు ఉంటే కంప్లీట్ చేసుకొని స్నానం చేసేసి ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేసుకుంటాను. మా ఇంట్లో ఎల్లో కలర్ గులాబీ చెట్టు ఉంది కదా, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. మ్యాక్సిమం అందరు వీడియోస్లో చూసే ఉంటారు. ఆ చెట్టుకైతే ఈరోజు 3 ఫ్లవర్స్ అయితే పూసాయి. అవి కట్ చేసి అండ్ అలాగే ఇంట్లో ఉన్న కొన్ని రెడ్ కలర్ గులాబీస్ అయితే పెట్టి దేవుడికైతే పూజ చేస్తాను. ఇలా మన చేతులతో మనం పెంచుకున్న మొక్కలకి పూలు పూస్తే ఆ పూలతో పూజ చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. 4-5 రకాల గులాబీ మొక్కలు అయితే తీసుకొచ్చి పెంచాను కానీ బట్ అది ఒక్క గులాబీ మొక్కే బతికింది చివరికి. ఈరోజు ప్రసాదంలోకి అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, శనగలు అండ్ అలాగే కొంచెం బెల్లం అయితే పెట్టేశాను. మంగళవారం, శుక్రవారం, శనివారం అయితే కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటాను. ఆ రోజుల్లో అయితే ప్రసాదం ప్రిపేర్ చేసి పెడతాను. మిగతా రోజుల్లో అయితే నార్మల్గా నిత్య దీపారాధన ఎలా అయితే చేసుకుంటామో అలా అయితే చేసేస్తాను. ఫస్ట్ అయితే దేవుడి గది మొత్తం క్లీన్ చేసేస్తాను. ముందు రోజు పెట్టిన పువ్వులు అవన్నీ తీసేసి ఎక్కడైనా పూల రెక్కలు కానీ ఏవైనా పడి ఉంటే మొత్తం అయితే క్లీన్ చేసేస్తాను. ఆ తర్వాత పూజ సామాన్ అన్నీ కడిగేసి పూజించుకొని దేవుడికి పువ్వులు కూడా అలంకరించిన తర్వాత దీపారాధన అయితే చేసుకుంటాను.
దీపారాధన చేసిన తర్వాత దేవుడికి ఏదో ఒక ప్రసాదం అయితే పెట్టేసి ఇంక లాస్ట్ అండ్ ఫైనల్లో హారతి ఇచ్చేస్తాను. ఏదైనా సరే ఒక పద్ధతిలో చేసుకుంటే మనకు బర్డెన్గా అనిపించదు. ఏ పనైనా సరే సింపుల్గా చేయడానికి ప్రిఫర్ చేయాలి. హెవీ ప్రాసెస్లో పెట్టుకుంటే చాలా బర్డెన్గా అనిపిస్తుంది. ఒక రోజు రెండు రోజులు అయితే హెవీ ప్రాసెస్ పెట్టుకొని చేసుకోవచ్చు, కానీ డైలీ హెవీగా చేయాలి అని అంటే మాత్రం చాలా బర్డెన్గా అనిపిస్తుంది. ముందు రోజే వీలైనంత వరకు కొన్ని పనులైనా సరే కంప్లీట్ చేసుకొని పడుకుంటే మార్నింగ్ లెగిసేటప్పటికి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. First impression is the best impression అని మార్నింగ్ లెగంగానే చికాకుగా చిరాకుగా ఫీల్ అయితే డే మొత్తం కూడా చికాకుగా చిరాకుగానే ఉంటుంది. మన ఫ్యామిలీని మెయింటైన్ చేయడమైనా ఇంట్లో పనులను మెయింటైన్ చేయడమైనా సరే ఒక క్రమ పద్ధతిలో ఒక ప్రణాళికాబద్ధంగా అయితే వెళ్ళాలి. నేను నా పనులను అయితే అలాగే ఒక ప్రణాళికాబద్ధంగా అయితే అడ్జస్ట్ చేసుకుంటాను. ఎప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏంటి అని. డైలీ అయితే నిత్య దీపారాధన కింద అయితే చేసుకుంటాను. ఓన్లీ మంగళవారం, శుక్రవారం, శనివారం మాత్రమే కొంచెం హెవీగా గడపలవి పూజించుకొని దేవుడి ముళ్ళ ముగ్గు పెట్టుకొని ప్రసాదం ప్రిపేర్ చేసుకొని చేసుకుంటాను. అన్ని రోజులు అలా చేయాలంటే కొంచెం బర్డెన్గా అనిపిస్తుంది. మన వీలుని బట్టి, మన ఓపికను బట్టి, మన ఆరోగ్య పరిస్థితులను బట్టి మన ఇంట్లో పనులు అనేవి అడ్జస్ట్ చేసుకుంటూ రావాలి. కొంచెం ఎర్లీగా లెగుస్తాను. లెగిసిన వెంటనే నాకున్న పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను, ఫోన్తో కూర్చోకుండా. పనులన్నీ కంప్లీట్ చేసుకునే లోపు మా హస్బెండ్ లెగిసారంటే మా హస్బెండ్కి టీ పెట్టి ఇచ్చేస్తాను. ఇంకా వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటారు, నా పని నేను ప్రశాంతంగా చేసుకుంటాను. కొంచెం వెనక ముందు అయితే అవ్వచ్చు, కానీ అనుకున్న పనులన్నీ అనుకున్న టయానికైతే కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. అలా అని ఎర్లీ మార్నింగ్ 4కే ఏం లేగను, నేను లెగిసేటప్పటికే 5:30 అలా అవుతుంది. ఇంట్లో ఏమైనా ఇంకా ఎక్కువ పనులు ఉన్నాయంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేగడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా కొన్ని రోజులు అయితే చాలా లేటే అయిపోతుంది. మన ఇంట్లో ఉండే పనులను బట్టి మనమైతే అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడైతే నేను పూజ చేసుకుంటున్నాను. అప్పటికి మా పిల్లలు అయితే ఇంకా నిద్ర లేగలేదు. నేననే కాదు, ఎవరైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నిద్ర లెగిసి మార్నింగ్ టైంలో ఇలా పూజ చేసుకుంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంట్లో చాలా పాజిటివ్ ఎనర్జీ కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. మార్నింగే లెగిసి ఎర్లీగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకోవడం వల్ల మనసు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అదే లెగటమే లేటుగా లెగిసామంటే లెగిసిన వెంటనే చాలా బద్ధకంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా సరే ఇంక మళ్ళీ తర్వాత చేసుకోవచ్చులే, తర్వాత చేసుకోవచ్చులే అని అలాగే బద్ధకంతో ఉంటాము. Early to bed and early to rise makes a man healthy, wealthy and wise. అంటే దానికి మీనింగ్ ఏంటో తెలుసా? ఎర్లీగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఎర్లీగా నిద్రపోయి అండ్ మార్నింగ్ కూడా కొంచెం ఎర్లీగా లెగిస్తే మనిషి హెల్దీగా, బలంగా, చురుకుగా, తెలివిగా ఉంటాడు అని అర్థం. ఇది మాత్రం 99% కూడా కాదు, 100% కరెక్ట్. నేను నా లైఫ్లో ఇదైతే చాలా ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీ లైఫ్లో చాలా పాజిటివిటీ అండ్ అలాగే హెల్త్ అన్నీ మంచిగా ఉంటాయి. ఇక్కడైతే పూజ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా నాకున్న కోరికలన్నీ దేవుడికైతే చెప్పేస్తున్నాను.
కోరికలు అన్నాను కదా అని ఏవేవో కోరికలు కోరుకుంటున్నానేమో అని అయితే అనుకోమాకండి. అస్సలు నేనైతే ఏం కోరుకోను. నాకేమి ఇవ్వాలో నీకంటే ఎవరికి బాగా తెలియదు. నాకేమి ఇవ్వాలో అది ఇవ్వు చాలు అని మాత్రమే కోరుకుంటాను. ఇంకంతకు మించి ఇంకేం కోరుకోను దేవుణ్ణి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆంజనేయ స్వామి దగ్గర పెట్టాను కదా 2 గులాబీ పువ్వులు. ఆ గులాబీ పువ్వుల్లో ఒక గులాబీ పువ్వు అయితే కింద పడిపోయింది. సో ఇంకా అది నా కోసమే అని చెప్పేసి నేనైతే తీసుకొని తల్ల అయితే పెట్టేసుకున్నాను. నా హెయిర్ చాలా లాంగ్ హెయిర్. ఒకప్పుడు జడ వేసుకోవడానికి పూలు పెట్టుకోవడానికి ఎంత బద్ధకం వేసేదంటే అసలు జడే వేసేదాన్ని కాదు. ఇప్పుడైతే చిన్న జుట్టు ఉందో లేదో రోజు జడేసుకొని పూలు పెట్టుకోవాలనిపిస్తుంది. అంతే, ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు దాని వాల్యూ తెలీదు, లేనప్పుడైతే దాని వాల్యూ తెలుస్తుంది. ఈ విషయమైనా ఇంకేదైనా విషయమైనా. పూజ కంప్లీట్ చేసుకునే లోపు మా పిల్లలు అయితే లెగిశారు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను మార్నింగ్ టైంలో. ఇంకా ఆ తర్వాత వాళ్ళ పాటికి వాళ్ళకి బొమ్మలు ఇచ్చేస్తే వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేస్తున్నాను. దోశ పిండిలో కొంచెం వాటర్ సాల్ట్ వేసి కలిపేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఇక్కడ చట్నీ కోసం పచ్చిమిర్చి అండ్ అలాగే టమోటో అయితే కట్ చేసుకుంటున్నాను. డైలీ పల్లీ చట్నీ అయిపోతుంది కదా అని చెప్పేసి ఈరోజు అయితే టమోటా పచ్చిమిర్చి చట్నీ అయితే చేద్దామని ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మీరు గమనిస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఎలాంటి హడావిడి లేకుండా పనులు అయితే కంప్లీట్ చేస్తాను. హడావిడిగా ఫాస్ట్గా చేసేయాలి, లేట్ అయిపోతుంది అది ఇదని కొంచెం హడావిడి చేసామంటే ఒక పనుకు 2 పనులు కలిసి వస్తాయి. మనం అనుకున్న పని అవ్వకపోవడంతో పాటు ఎక్స్ట్రాగా 2 పనులు అయితే పడతాయి. సో నేను ఎప్పుడు అలా చేయను, నిదానంగా చేసుకోవడానికి ట్రై చేస్తాను. పచ్చిమిర్చి, టమోటాలు, పల్లీలు అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవి చల్లారేలోపు ఇక్కడైతే దోశలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. దోశలు వేయడం కంప్లీట్ అయిపోయేటప్పటికి అవైతే ఆరిపోతాయి. ఇంకా వాటిని అయితే మిక్సీ పట్టుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాము. ఈ మధ్య బ్రేక్ఫాస్ట్ కూడా చాలా ఎర్లీగానే తింటున్నాము. చట్నీ ఏంటంటే పచ్చిమిర్చి, టమోటో అండ్ ఫ్రై చేసిన పల్లీలు, కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం చింతపండు వేసేసి మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా ఆ తర్వాత అందులోకి ఆనియన్, వెల్లుల్లి అండ్ అలాగే కొత్తిమీర అయితే కట్ చేసి వేస్తున్నాను. పచ్చిమిర్చి టమోటోతో పాటు కొత్తిమీరను కూడా ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. బట్ అలా కంటే ఇలా పచ్చిగా కట్ చేసి వేసుకుంటేనే ఫ్లేవర్ గట్టిగా తెలుస్తుంది. నాకైతే ఇలానే ఇష్టం, నేను మ్యాక్సిమం ఇలానే చేస్తాను. ఇంతకీ ఈరోజు మీరు మీ బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇంట్లో పనులు చేసుకోవడానికి కూడా బద్ధకంగా అనిపించేటప్పుడు ఎలాంటి tips fallow అవ్వాలి అని కొన్ని tips అయితే చెప్తాను అని చెప్పాను కదా, అవైతే చెప్తాను. ఫస్ట్ వన్ అయితే ఆల్రెడీ చెప్పేశాను, ఎర్లీగా నిద్రపోయి ఎర్లీగా లెగటం వల్ల మనం అనుకున్న పనులు అనుకున్న టయానికి కంప్లీట్ అవుతాయి. అండ్ అలాగే సెకండ్ వచ్చేసి ఒక ప్రణాళిక కూడా ఉండాలి. ప్రణాళిక అనగానే పెన్నులు పెట్టి గీసేయాల్సిన అవసరం లేదు. మన మైండ్లో మనకి ఒక చిన్న టైం టేబుల్ లాగా ఉంటే చాలు.
మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు ఏ పనులు ఎలా చేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అని అలా ప్రణాళిక వైజ్గా ఒక్కొక్క పని ఒక్కొక్క పని కంప్లీట్ చేసుకుంటూ వస్తే అసలు బర్డెన్గానే అనిపించదు, అసలు పని చేసినట్టు కూడా తెలీదు. నేనైతే ఇదే ఫాలో అవుతాను. ఇంట్లో ఎన్ని పనులున్నా సరే one by one one by one complete చేసుకుంటూ వస్తాను. అసలు పని చేసినట్టు కానీ అసలు అలసటగా కానీ అనిపించదు. ఇంక ఇక్కడ మాటల్లోనే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే బ్రేక్ఫాస్ట్ తినేసాము. బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత పిల్లలకి స్నానాలు అవి చేయించి కొంచెం సేపు అయితే అలా రిలాక్స్ అవుతాను. ఫోన్ చూసుకుంటూ ఏవైనా ఎడిటింగ్ ఉంటే కంప్లీట్ చేసుకుంటాను. 11 ఆ టైం కల్లా ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ అయితే రైస్ కడిగేసి గ్యాస్ మీద అయితే పెట్టేస్తాను. ఇంకా ఆ తర్వాత కర్రీకి కావాల్సినవన్నీ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఈరోజు అయితే ఎగ్ కర్రీ వండుదామని అనుకుంటున్నాను. సో ఎగ్స్ అయితే ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను. రైస్ అయితే డైరెక్ట్గానే వండేస్తాను నేను, అదొక అలవాట్లాగా అయిపోయింది. కొంచెం ఒక 1 అవర్ ముందైనా లేదంటే హాఫ్ అన్ అవర్ ముందైనా రైస్ నానబెట్టుకొని రైస్ వండితే ఫాస్ట్గా ఉడుకుతుంది, గ్యాస్ సేవ్ అవుతుంది, హెల్త్కి కూడా కొంచెం మంచిది. అలా నానబెట్టే వండుదాం అనుకుంటాను కానీ బట్ నాకు గుర్తుండదు. ఇంకా ఆ టయానికి అప్పటికప్పుడు కడిగి అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ ఎగ్స్ అయితే ఉడికిపోయినాయి కదా, ఆ ఎగ్స్ని అయితే పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఎగ్స్ పీల్ ఆఫ్ చేసేటప్పుడు నాకు ఒక ఇన్సిడెంట్ అయితే బాగా గుర్తొస్తుంది. మా చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడు ఎగ్ కర్రీ చేయడానికి ఎగ్స్ ఉడకబెట్టినా సరే నేను మా తమ్ముళ్ళు అయితే నేను ఒలుస్తానంటే నేను ఒలుస్తానని కొట్టుకునే వాళ్ళం. చివరికి తలా ఒక చెయ్యేసి సక్సెస్ఫుల్గా అన్నీ అయితే కంప్లీట్ చేసేవాళ్ళం. ఏమీ తెలియని వయసులో కాబట్టి అన్నీ చేయాలి చేయాలి, ఆ పని చేస్తా ఈ పని చేస్తా అని అనిపిస్తుంది. అదే ఇప్పుడైతే ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా, ఎప్పుడెప్పుడు ఖాళీగా కూర్చుందామా అని అనిపిస్తుంది కదా. ఈరోజు ఎగ్ కర్రీ అయితే టమోటాలు వేసి కాకుండా జస్ట్ ఓన్లీ ఆనియన్స్ వేసి పులుసులాగా అయితే పెడతాను. అసలు చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టమోటాలు వేసి చేసే ఎగ్ పులుసు కన్నా నాకు ఇలాగ ఆనియన్స్తో చేసే ఎగ్ పులుసు అంటేనే ఇష్టం. సో ఈరోజు అయితే నేను ఇలా చేస్తున్నాను. కర్రీ ప్రాసెస్ అయితే వీడియోలో చెప్తా ఉంటాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఆనియన్స్ మరీ చిన్నగా కాకుండా అలాగని మరీ పెద్ద పెద్ద పీసెస్గా కాకుండా ఒక మీడియం సైజ్ పీసెస్గా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమోటాలు కానీ పచ్చిమిర్చి కానీ ఇలాంటివి ఏవి కట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కర్రీని ఓన్లీ ఆనియన్స్తో మాత్రమే చేస్తాము, ఇంకెలాంటి వెజిటేబుల్స్ అయితే అవసరం లేదు. ఎగ్స్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఆనియన్స్ కట్ చేయడం మాత్రమే ఒక పని, ఇంకా మిగతా ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్గానే అయిపోతుంది. ఇంకా థర్డ్ పాయింట్ ఏంటంటే divide and rule. Divide and rule అంటే విభజించి పాలించు. అమెరికా వాళ్ళు ఫాలో అవుతారు కదా అది. అమెరికా వాళ్ళతో మనకెందుకులే కానీ మనం మన ఇంట్లో పనులన్నింటినీ ఇలా డివైడ్ చేసుకోవాలి. అన్నీ కలిపేసి చేస్తే ఏ పని చేస్తున్నామో ఎంతవరకు కంప్లీట్ అయిందనేది తెలియదు, ఎక్కువ టైం అయితే పడుతుంది, కొంచెం బర్డెన్గా అనిపిస్తుంది. ఒక పనికి ఒక పనికి సపరేట్ చేసుకున్నాము అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అలా డివైడ్ చేసుకోవడం వల్ల టైము తక్కువ పడుతుంది, మనకి బర్డెన్ కూడా అనిపించదు. ఫర్ ఎగ్జాంపుల్ ఉతకాల్సిన బట్టలు ఎక్కువ ఉన్నాయనుకోండి, వాటిల్లో సగం ఇప్పుడు ఉతికి ఇంకో సగం ఇంకొక 1 అవర్ ఆగో లేకపోతే ఈవినింగ్ టైంలోనో ఉతకడానికి ట్రై చేసామంటే ఇంకా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ఆ పని అంతటితోటి.
లేదు మొత్తం ఒకేసారి ఉతకాలి అని అన్నీ కలిపేసి కూర్చున్నామంటే ఉతికి ఉతికి చేతులు నొప్పులు లెగవాలి తప్ప అవి అయితే కంప్లీట్ అవ్వు, ఇసుగు కూడా వచ్చేసిద్ది పని మీద. అలాగ కొంచెం ఒకసారి ఇంకొంచెం ఇంకొకసారి అలాగ డివైడ్ చేసుకున్నామంటే సింపుల్గా అయిపోతుంది. ఏవైనా పండగలప్పుడు కానీ లేదంటే ఏదైనా మన ఇంట్లో ఫంక్షన్స్ అలాంటివి ఉన్నప్పుడైనా సరే హౌస్ మొత్తం క్లీన్ చేయాలి అని అయితే అనుకుంటాం కదా, అప్పుడు కూడా అంతే. ఒక రూమ్ ఒక రోజు, ఇంకొక రూమ్ ఇంకొక రోజు, ఇంకొకటి ఇంకొక రోజు అలా డివైడ్ చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. మొత్తం ఒకే రోజు చేసేయాలి అని అనుకున్నామంటే ఏ పని అవ్వదు. నేనైతే ఖచ్చితంగా చెప్పగలను, నేను ఇదే అయితే ఫాలో అవుతాను. అందుకే నా పనులన్నీ సక్సెస్ఫుల్గా చాలా ఫాస్ట్గా చాలా సింపుల్గా అయిపోతాయి. నాకు అసలు బర్డెన్ కూడా అనిపించదు. కొంచెం పిల్లల్ని మెయింటైన్ చేయడమే కష్టంగా అనిపిస్తుంది కానీ ఇంట్లో పనులు మాత్రం నాకు అస్సలు కష్టంగా అనిపించదు. ఆనియన్స్ కట్ చేసేలోపు రైస్ అయితే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఎండుమిర్చి అండ్ అలాగే ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేశాను కదా, పచ్చిమిర్చి టమోటా అవి అయితే ఫ్రై చేశాను కదా, అదే ప్యాన్ అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు కర్రీ అయితే చేస్తున్నాను. మళ్ళీ బౌల్స్ ఎక్కువ చేసుకోవడం ఎందుకులే, ఆల్రెడీ ఇది ఉంది కానీ దీంట్లో అయితే చేస్తున్నాను. తాలింపు గింజలు ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా ఆయిల్లోనే 5 మినిట్స్ పాటు అయితే ఫ్రై చేయాలి. ఆ తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం పసుపు అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం పసుపు అన్నీ వేసిన వెంటనే వాటర్ అయితే పోయొద్దు. ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉప్పు కారం పసుపులో ఈ టమోటా ముక్కలు కాదు సారీ ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గబెట్టుకోవాలి. ఈలోపు కొంచెం చింతపండుని వాష్ చేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఆనియన్ కర్రీలో చింతపండు మాత్రం మెయిన్ ఇంగ్రీడియంట్, ఇది వేయకపోతే మాత్రం అసలు తినలేరు. ముందే చెప్తున్నా, చింతపండు రసం అయితే ఖచ్చితంగా వేయాలి ఆనియన్స్ ఉడికిన తర్వాత. ఆనియన్స్ 5 మినిట్స్ మగ్గిన తర్వాత అందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ అయితే పోసేయొద్దు. కావాలంటే ఆ వాటర్ ఎగిరిపోయిన తర్వాత ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, అంతేగాని ఒకటేసారి మొత్తం వాటర్ అయితే పోసేయకూడదు. వాటర్ వేసాక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అయితే వేసేసుకోవాలి. ఎగ్స్ని ఫ్రై చేసి వేసుకోవచ్చు, నేనైతే నార్మల్గానే వేసేసాను. ఎగ్స్ వేసేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ ఉడికితే చాలు, ఉల్లిపాయలే కదా తొందరగానే ఉడికిపోతాయి. ఇంకా ఆ తర్వాత మనం ముందుగా నానపెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు రసం, అదైతే వేసుకొని 2 మినిట్స్ ఉంచుకొని మసాలా వేసుకోవాలి. మసాలా అంటే నేను ఏం మసాలా యూజ్ చేస్తానో మీ అందరికీ తెలుసు. ధనియాలు, కొబ్బరి అండ్ అలాగే వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుంటాను, ఆ మసాలానే వేస్తాను.
ఇంకా ఎలాంటి గరం మసాలాలు, ఎలాంటి బయట కొనే మసాలాలు అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే అస్సలు యూజ్ చేయను. ఓన్లీ బిర్యానీస్లోకి, నాన్ వెజ్ కర్రీస్లోకి మాత్రమే బయట కొనే మసాలాలు అయితే యూజ్ చేస్తాను. కర్రీ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను అంతకుముందు షాపింగ్కి వెళ్ళి కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను కదా ఇంట్లోకి కావాల్సినవి, అవన్నీ అయితే అప్పటి నుంచి సర్దలేదు, పక్కనైతే పెట్టేశాను. ఇంక ఈరోజు అయితే అవి మొత్తం సర్దేశాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు నేను ఎక్కువ టైం స్పెండ్ చేసేది అయితే మా బాల్కనీలోనే. వ్యూ అయితే చాలా బాగుంటుంది. అక్కడ గులాబీ మొక్క కూడా ఉంటుంది కాబట్టి చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఆ గులాబీ మొక్కను చూస్తూ ఉంటే. ఆఫ్టర్నూన్ లంచ్ తినేసిన తర్వాత మా పిల్లలు అయితే నిద్రపోయారు. ఇంకా కొంచెం సేపు నేను కూడా రిలాక్స్ అయ్యి మళ్ళీ హౌస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎవ్రీడే ఈవినింగ్ టైంలోనైతే హౌస్ క్లీన్ చేసుకుంటాను, అంటే ఇల్లు మొత్తం మాప్ పెట్టేస్తాను. ఇలా ముందు రోజే ఇల్లు తుడుచుకొని పెట్టుకోవడం వల్ల నెక్స్ట్ డే పూజ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. మా పిల్లలు లెగిసిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేపించేశాను. ఇంకా ఈరోజు మా పిల్లల స్నాక్స్లోకి మిల్ మేకర్ పకోడీ చేశాను. ఈ వీడియో వింతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్.